మల్లారెడ్డి స్పందించారు బోయిన్పల్లి శ్రీ వెంకటేశ్వర లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన గణనాథుడి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు విఆర్ఎస్ పార్టీని ధిక్కరించిన కవితపై వేటు వేయడం సరైన నిర్ణయమేనని అన్నారు కేసీఆర్ కొడుకు కూతురు ముఖ్యం కాదని పార్టీయే ముఖ్యమని అన్నారు బీఆర్ఎస్ పార్టీని వారికి ఇదే గతి పడుతోందని అన్నారు మన బోయిన్పల్లిలో గత ముప్పై సంవత్సరాల సంధి విఘ్నేశ్వర లారీ అసోసియేషన్ వాళ్ళు ఉంటున్నారు వాళ్ళ పెద్ద ఎత్తున గత ముప్పై సంవత్సరాల సంధి కూడా ఇక్కడ వినాయకుడిని పెట్టి వినాయక చవితి నాడు పెద్ద ఎత్తున లారీ అసోసియేషన్ చాలా ఒక టైం లా బోయిన్పల్లి అంటే లారీ అసోసియేషన్ చాలా పెద్దగా ఉండే వాళ్ళు ఇప్పుడు అంతా వివిధ వ్యాపారాలతోటి పెద్దగా అయిపోయారు కాబట్టి ఆ విఘ్నేశ్వరుని స్వామి ఆశీర్వాదంతో ఇప్పుడు కూడా అదే రోజు ఇప్పటికి కూడా ఐదు వేల మందికి రోజు అన్నదానం ఉంది నేను ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ పాయసం చాలా ఫేమస్ ఇడ ఆ పాయసం కోసం ఆ భగవంతునికి ఆశీర్వాదం తీసుకొని ఆ పాయసం తినిపోతుంది ఇక్కడ అదే ఆనవాయితీతోటి ఈరోజు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా గొప్పలు కావాలి మా లారీ వాళ్ళంతా ఆశోసేన వాళ్ళంతా పెద్దలు కావాలి మంచిగా భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నారు దగ్గర బిడ్డైనా కొడుకు అయినా ఎవరైనా అన్సే పార్టీని దిక్కరిస్తే సస్పెండ్ చేయవలసిందే సెకండ్ ఆప్షన్ లేదు కేసీఆర్ అంటే మీకు తెలియదు ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగపురుషుడు భారతదేశంలోనే అలాంటి మనిషి బిడ్డే కొడుకు ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్ తెలంగాణ ఇంపార్టెంటు బిడ్డే కొడుకు కాదు కాబట్టి ఆయన దేనికైనా తెగిస్తాడు అలాంటి మనిషి మనకు దొరకడమే కేసీఆర్ లాంటి దొరకడమే మన అదృష్టం కాళేశ్వరం అరే కాళేశ్వరం లేదు ఏం లేదయా నువ్వు మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండించిన ఘనత ఏంది అంతా త్రీ డి సినిమా లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదని ఇదంతా బక్వాసయా ఏంటి అది కేసీఆర్ అంటే ఒక చరిత్ర ఒక హిస్టరీ భారతదేశంలో తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకుపోయాడు ప్రపంచం అంతా ఎదురు చూసింది కేటీఆర్ కోసం కేసీఆర్ కోసం అలాంటి మనుషులను పట్టుకొని కాళేశ్వరం అని కేసు అని సిబిఐ అని ఏంతది అది కరెక్ట్ కాదు ఇట్లా చేస్తే ఈ సిబిఐలు ఈ కేసులు ఇవన్నీ కూడా ఆయన అద్రగణం చేస్తే ఏ సీఎం కూడా పనిచేయలేడు అంత గొప్ప సీఎంను పట్టుకొని ప్రపంచంలో ఎత్తైన ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కడితే దాంట్లో కా ఒక రెండు కా రెండు పిల్లలు పోతే కుంగిపోయిందని కుంగిపోతే నా ఇంత పెద్ద వర్షాలకు ఎట్లుంది అది కాళేశ్వరం కుగిపోయిందా కాలిపోయిందా కూలిపోయిందా దాన్ని పట్టుకొని కూళేశ్వరము కాళేశ్వరం అనుకుంటే దాన్ని రకరకాల ఇబ్బంది పెట్టి ప్రజలకు నెల్లీకుండా అది చాలా బాధ కుటుంబంలోనే అరే అవుతుందా ఎవరి కుటుంబంలో ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయి ఏ ఏ ప్రాబ్లం ఎల్లరా దేశం అంతా వచ్చినాయి దేశం అంతా సస్పెండ్ చేయలేదా వాళ్ళ వాళ్ళ బిడ్డలను వాళ్ళ వాళ్ళ తమ్ముళ్లను వాళ్ళ వాళ్ళ కాకాయలను వాళ్ళ వాళ్ళ బామ్మర్దులను దేశం అంతా అయింది ఏమి ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది ఎవరైనా పార్టీకి దిగ్గరిస్తే సస్పెండ్ చేస్తారు చూసుకునే కూర్చుంటారా అరే సొంత కూతురు ఎవరైనా ఉండాలయా చేస్తారా అందుకే కదా సస్పెండ్ చేసేది